తులం బంగారం ముప్పై రెండు వేలకు మాత్రమే. ఆశ్చర్యం కలుగుతుంది కదా, సుమారుగా అరవై వేల పైన ఉంటుంది, ముప్పై రెండు వేలేంటని. తాజాగా జగిత్యాల జిల్లాలో గత నాలుగు రోజులుగా ఎక్కడ చూసినా కూడా ఇదే రకమైనటువంటి చర్చ. ముప్పై రెండు వేలకే గోల్డ్ లభిస్తుంది తులం అనేటువంటి విషయం కూడా విస్తృతంగా చర్చకొచ్చింది. సో జగిత్యాల జిల్లాలోని జాబితాపూర్, అబ్సీపూర్, కల్లడ, అనంతారం, ధర్మారం, లక్ష్మీపూర్ గ్రామాలకు చెందినటువంటి కొందరికి కొన్ని నెంబర్స్ నుంచి ఫోన్ కాల్స్ వస్తున్నాయి నిరంతరంగా. ఇల్లు కట్టడానికి పునాది తవ్వగా బంగారు నాణాలు దొరికాయని, వాటిని సగం ధరకే అమ్మేస్తున్నామని, కావాలనుకునేటువంటి వాళ్ళు కొనుగోలు చేయండి అని బెంగళూరుకు చెందిన కొందరు వ్యక్తులు ఫోన్లు మెసేజ్లు చేస్తున్నారు. ప్రస్తుతం గోల్డ్ రేట్ అరవై నాలుగు వేలు ఉందని, కానీ తాము ముప్పై రెండు వేల కంటే సగం ధరకే ఇస్తున్నామంటూ కూడా చెప్తున్నారు ఆ కాల్స్లో. ఆ బంగారం నాణాల ఫోటోలను సైతం వాట్సాప్లో పంపిస్తున్నారు. దీనిపైన స్పందించినటువంటి కొంతమంది యువకులు జగిత్యాలకు వస్తే కొంటామని లేదా హైదరాబాద్కైనా రావాలని కోరారు. కానీ సదరు బెంగళూరు బ్యాచ్ మీరే కర్ణాటకకు రావాలని, పాత బంగారంతో పాటు తాము అంత దూరం ప్రయాణం చేయడం సేఫ్ కాదని బకాయిస్తూ తప్పించుకున్నారు. సో ఇలాంటి ప్రచారం జగిత్యాల జిల్లాలో ఇదే మొదటిసారి కాదు, పది నెలల క్రితం కూడా ఇలాంటి ఒక వ్యక్తి ఇలాగే ఫోన్ చేయడంతో దానిని నమ్మినటువంటి ఆయన బంగారాన్ని కొనుగోలు చేశాడు. బెంగళూరు బ్యాచ్ కడప వరకు రాగా జగిత్యాల వాసి అక్కడికి వెళ్లి బంగారం కొనుగోలు చేశాడు. విక్రయానికి ముందు అతడికి నమ్మకం కలిగించేందుకు తులం బంగారం ఒరిజినల్ ఇచ్చి టెస్ట్ చేయించారు. దానిని నమ్మిన ఆ వ్యక్తి తొమ్మిది లక్షలు ముట్ట చెప్పి అరకిలో బంగారం కొనుగోలు చేశాడు. దానిని ఇంటికి వచ్చి పరీక్షించగా నకిలీదని తేలింది. సో మోసపోయిన ఆయన కన్నీరు మున్నీరయ్యాడు. సో కాగా ఇలాంటి ప్రచారాలపైన ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు కోరుతున్నారు. నకిలీ బంగారాన్ని ఇలాంటి తప్పుడు మార్గాలలో విక్రయిస్తుంటారని, సగం ధరకే ఎక్కడా కూడా బంగారం లభించదనేటువంటి విషయాన్ని ప్రజలు గుర్తుంచుకోవాలంటూ కూడా పోలీసులు అవగాహన కల్పిస్తున్నారు. ఇలాంటి ఫేక్ కాల్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా దాని ట్రాప్లో పడకుండా దాన్ని వెనుకున్నటువంటి నిజ నిజాలు ఏంటనేటువంటి తెలుసుకొని ముందు స్టెప్ వేయాలి తప్ప సగం ధరకే వస్తుంది కదా, తక్కువ ధరకే వస్తుంది కదా అనేటువంటి టెంప్ట్ అయి కనుక వాళ్ళతో మూవ్ అయితే మాత్రం ఇలాంటి ఆర్థిక నేరాలు చిక్కుకోక తప్పదనేటువంటి విషయాన్ని అయితే స్పష్టం చేస్తున్నారు.